ఈ వీడియో మీకు అందరికి ఉపయోగపడుతుంది. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. అయితే అమ్మ
శ్రీమంత అద్దన్నావు, కాన్పుసుకు అద్దన్నావు, నీ మాటిని ఈడద్దనుడు పెట్టిండు.
ఇప్పుడు
నేను వద్దన్నానా? మా అమ్మ అంటే డాక్టర్స్ అట్లా ఎప్పుడుకు
ఇటు నిమిషం నిమిషం నాకు వచ్చి రోజుకు రోజు అమ్మ అద్దిగా కాలు కాలు తీసేయాలంట, ఏలుకు ఏలు తీసేయాలంట.
నేను అనలేను అత్తమ్మ.
ఐదు నెలలు పడితే ప్రాబ్లం అవుతుందంట. మనం మూడు నెలల్లో జల్ది తీసేయాలమ్మా, జల్ది తీసేయాలని ఆడు నన్ను. ఒకరోజు ఒక దే గుళ్ళకు ఒక దేవుని మొక్కకున్నా సరే కానీ అత్తమామ దీవెనలు మాత్రం, తల్లిదండ్రుల దీవెనలు మాత్రం ఖచ్చితంగా ఉండాలి కొడుకులకు కోడళ్ళకు. తల్లి తట్టుకోలేదు, తల్లి తట్టుకోలేక మందు కొనుక్కొని అక్కనే కొనుక్కొని పారుకునేదాకుండా అక్కనే చనిపోయింది.
భరిస్తుందా?
ఆ గంత తల్లి పానం కొడుకు తీసిండు, కోడలు తీసింది. అవి అట్లున్నారు.
Hi friends, welcome back to our channel mini star Shivaji. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలని కోరుకుంటాం. ఈరోజు ముచ్చట ఏంటంటే, మా అమ్మ నవ్యను ఒకటి అడుగుతుందంట. అదేంటిదంటే, దానికంటే ముందు ఈ వీడియో మీకు అందరికి ఉపయోగపడుతుంది. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. అమ్మ, నవ్యకు ఏం చెప్పాలనుకుంటున్నావు?
నవ్యను వీళ్ళు నవ్వి వచ్చిన వాళ్ళు ఒక మాట చెప్పాలి నేను.
నవ్య వచ్చినాకనే చెప్తావా? సరే, నవ్యను తీసుకుని వస్తా ఇప్పుడు. నవ్య నవ్య
అరే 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 అభినందన్, అభినందన్, గడి చూడు, గడి చూడు, గడి చూడు, గడి చూడు, గడి చూడు. నవ్య, నీకు ఒక మాట చెప్పాలి కూర్చో. కొడుకు కడుపులు ఉన్నప్పుడు ఏమన్నావు ఐదు నెలల్లో నువ్వు?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఏమన్నా
ఐదు నెలల్లా శివాజీతోని ఏమన్నావు చెప్పు?
శ్రీమంతం శ్రీమంతం అన్నప్పుడు
శ్రీమంతం లెక్కలల్లా ఏమన్నావు?
సీమంతం చేసుకోనన్నా, సీమంతం చేసుకోనన్నా.
శివాజీ మూడు రోజులు మూడు రోజుల నుంచి వెళ్ళి శివాజీని ఇబ్బంది పెట్టించు నువ్వు. శ్రీమంతం అమ్మ ఎత్త అంటుంది. ఎవరైనా తల్లిదండ్రులు చేస్తారు కానీ వాళ్ళకి వీలవుతుందో కాదో మా అమ్మ ఎత్త అంటుంది, చేసుకున్నవి అని అన్నాడు. అంటే మూడు రోజులు శివాజీని ఒరిపించినావు బగ్గ.
అంటే అప్పుడు ఎందుకు అనిపించిన అంటే చిన్నోడు మంచిగా లేడు కడుపులా డాక్టర్స్ అన్నారు కాబట్టి, ఇక మళ్ళీ కొంతమంది కూడా ఇప్పుడు ఎందుకు పిల్లాడు మంచిగా లేనిదే ఉంచుకుంటున్నావు, ఎందుకు ఉంచుకుంటున్నావు అది ఇది అనేసరికి నాకు మా ఇక సీమంతం అనుడుకు మస్తు బాధ అనిపించింది. చేసుకోను నేను బావ, నేను చేసుకోను, అందరికి ఇట్లా అంటుర్రు, నాకు బాధ అనిపిస్తుంది అనుకుంటా అన్నా అంతే. దానికి బాగా వచ్చి నీకు చెప్పిండు అత్తమ్మ అంతే.
మరి చెప్పొద్దా? నీ మంచి గురించి మేము కోరుకుంటోళ్ళం. అందరి దీవెనలు పొందుతూనే కదా నీకు బంగారసుడు కొడుకు పుట్టిండు.
అమ్మ ఇప్పుడు
నువ్వు నన్ను ఎట్లా బాధ పెట్టినావు ఆ రోజు?
నేను బాధ పెట్టలే అత్తమ్మ, నేను బాధపడ్డా కాబట్టి నేను చేసుకోనన్నా.
బాధ పెట్టలేవా? కాదు, నేను బయటకు పిలిచిన, నవ్య ఇట్రా అన్న, నవ్య నీకు శ్రీమంతము అది చార్మీకి నీకు ఇద్దరికి ఒక రోజు చేస్తాం, దానికి ఐదు నెలలు పడ్డాయి, నీకు ఐదు నెలలు పడ్డాయి, దానికి ఏగా నువ్వు బాధపడద్దు, ఎందుకంటే కడుపు ఎట్లున్నా సరే ఆ దేవుడు చూసుకుంటాడు, ఇద్దరికి ఒక పరి చేస్తా అంటే నాకు చార్మీకి వేయగాని నాకు అవసరం లేదన్నావు. ఎంతసేపు ఒరిపించినావు? ఆ రోజు నాకు ఎంత బాధ అనిపించింది.
ఎర్రిపించింది. అన్ నేను అత్తమ్మ నువ్వు మీరు చెప్పినాక ఒప్పుకున్నా. కాకపోతే డాక్టర్స్ అట్లా అనుడికి మందు అనుడికి ఇక నాకు మస్తు బాధ అనిపించింది. మళ్ళీ ఏమనుకుంటారో వీళ్ళు, కడుపులో పాప మంచిగా లేకున్నా అని సీమంతం చేసుకుంటుర్రు అట్లా ఇట్లా అని అట్లా ఇక అట్లా అనుకుంటారు అనేసి అట్లా బాధపడ్డా నేను.
అది కరెక్టే, కడుపులో పాప లేకున్నా శ్రీమంతం చేసుకుంటుర్రు అని మంది అనుకుంటారు అని కరెక్ట్ అట్లా అనుకున్నావు. అట్లా అనుకున్నావు అని నేను అత్తమామ మాట అయితే వినాలి కదా, నీ మంచి గురించి మేము కోరుకుంటాం కదా.
వినాలా ఎప్పుడైనా వింటా కానీ నాకు అప్పుడు అది ఎట్లా అంటే చిన్నోడు మంచిగా లేడు, వామిటింగ్స్ అయ్యి అట్లా ఇట్లా ఉండేసరికి ఏ మంచిగా లేనప్పుడు ఎందుకు ఎత్తా అంటుంది అత్తమ్మ అని గట్లనే అనిపించింది నాకు.
నేను
కానీ
ఆ రోజు నువ్వు ముఖం ఎట్లా పెట్టినావు, ఎంత దొడ్డు ముఖం పెట్టినావు, ఎంత బాధ పెట్టినావు మమ్మల్ని ఒక రోజంతా. నాకు అవసరం లేదు, నేను చేసుకోను, నాకు అవసరం లేదు.
నేను బాగుతానన్న అట్లా అంతే.
ఆఖరికి అత్తే నేను నిన్ను నిన్ను నేనేమన్నా మా మాటినా పోతే పో మీ అమ్మోళ్ళ ఇంటికి పోయిగా, నువ్వు ఉండు అవసరం లేదు. మేము ఏం మాట అయినా దేవుణ్ణి అడుగుతాం. మా ఇంట్లో దేవుని అక్క ఉంది, పుట్టు బ్రహ్మసరి కాబట్టి ఆ అక్క ఏదన్నా అల్లు పడితే ఏ పనైనా మాకు అవుతుంది. నేను ఇట్లా శివాజీ కాళ్ళు లెక్కల సుఖ నీకు చెప్పిన, ప్రతి ఒక్కటి నీకు చెప్పిన. ఆ అక్క చెప్తే తిరిగే ఉండదు, అక్క చెప్తే తిరిగే ఉండదు. మా మాట విన్నవియా, అట్లాంటి ఇట్లాంటి పిల్ల అయితే మేమేమి ఉంచుకోము, డాక్టర్లు చెప్పినట్టు తీసేస్తుంటే కానీ ఈ కాన్పు చూద్దాము, అక్క చెప్పినట్టు వినని అన్నా.
ఇక అట్లా అన్నందుకు అట్లా అన్నందుకే నేను ఉంచుకున్నా అత్తమ్మ. మళ్ళా ఒక నాలుగైదు ప్రెగ్నెన్సీలు పోయినాయి కాబట్టి నేను వీక్ అయిపోతా, అత్తమ్మ చెప్పింది అమ్మ చెప్పింది రాదత్తమ్మ అత్తమ్మలు అందరూ కూర్చొని చెప్పిర్రు ఉంచుకోయే ఇదొకటి చూద్దాం, ఇదొకటి చూస్తానా నీకు ఇంకో కాన్పుకు ఈ కాన్పుకు ఎట్లా ఉందో అర్థమవుతుంది, పుట్టేటోళ్ళు ఎట్లయినా పుట్టని ఉంచుకుందాం అత్- ఆ, బాగున్న అత్తమ్మ అన్నారు కదా, ఎట్లన్నా పుట్టినా సరే మనం చాదుకుందాం, మనం పెంచుకుందాం అన్నారు కాబట్టి ఇక నాకు అప్పుడు టెన్షన్ లేదు. ఎందుకంటే అత్తమ్మోళ్ళే భయం లేకుండా ఉంచుకుందాం పెంచుకుందాం ఎట్లా పుట్టినా ఏం కాదు అనేసరికి నేను ధైర్యం కొద్దీ ఉన్నా. కాకపోతే వాళ్ళు వీళ్ళు అన్న మాటలకు సీమంతం వద్దు అన్నా అంతే.
అయితే అమ్మ ఉమ్, ఇప్పుడు
శ్రీమంత అద్దన్నావు, కాన్పు సుఖ అద్దన్నావు, నీ మాటిని ఈడద్దనుడు పెట్టిండు.
నేను వద్దన్నానా? మా అమ్మ అంటే డాక్టర్స్ అట్లా ఎప్పుడుకు
ఇటు నిమిషం నిమిషం నాకు వచ్చి రోజుకు రోజు అమ్మా అద్దిగా కాలు కాలు తీసేయాలంట, ఏలుకు ఏలు తీసేయాలంట, ఐదు నెలలు పడితే ప్రాబ్లం అవుతుందంట.
నేను అనలేను అత్తమ్మ.
మనం మూడు నెలల్లో జల్ది తీసేయాలమ్మా, జల్ది తీసేయాలని ఆడు నన్ను ఉరిపించుడు.
అంటే డాక్టర్స్ అన్న నేను అసలు సైలెంట్గా ఉన్నా. నేను బావతో తీసేద్దాం, ఆ, తీసేసుకుంటా అట్లా కూడా అనలేను.
మరి ఆడు ఊకచ్చు కూడా నాకెందుకు ఇప్పుడు
బావనే ఇక డాక్టర్స్ అనుడికి బావ భయపడు, ఆ, గిట్లా అంటారు.
అమ్మా ఐదు నెలలు పడ్డవోలే తీయరాదంట, ఇప్పుడు తీసేయాలమ్మా. అసుంటి పిండం పుడితే ఎన్ని రోజులు ఏగిచ్చుడమ్మా, ఇప్పుడు ఇప్పుడైతే జల్లి పోతుందట.
ఉమ్, ఉమ్,
ఐదు నెలలు పడితే కాలు కాలుకు తీయాలంట, చేతుకు చేతుకు తీయాలంట. అట్లా అన్నప్పుడల్లా నాకు ఎంత బాధ అనిపించింది. పొట్టు పొట్టు తిట్టినా నేను,
ఇయ్యో నువ్వు పాలిచ్చిరాపో.
పొట్టు పొట్టు తిట్టినా, ఇట్లా ఎందుకు చేస్తున్నావు
అసలు ఇక్కడ ఇక్కడ ఇయ్యు, ఇక్కడ ఇయ్యు.
ఉమ్,
అసలు ఈ విషయం ఇప్పుడు ఎందుకు తీస్తున్నామంటే ఉమ్, ఎందుకో తెలుసా?
ఉమ్. తెలియదు.
నువ్వు అప్పుడు మా మాట వినకపోతే, అంటే నేను కూడా వినలేను కొంచెం తర్వాత అన్నావు.
ఉమ్. నువ్వు నేనేమన్నా అన్నానా? అత్తమ్మ చెప్పినట్టే ఇంటా అని సైలెంట్గా ఉన్నా.
ఫస్ట్ డైలాగ్ ఏంటి తెలుసా నీది?
ఉమ్.
నా కడుపులో పాపనే మంచి లేదు, నాకు సీమంతం ఎందుకు అన్నావు.
ఆ, అదన్నా ఆ, అబద్ధాలు ఆడద్దు బావ, నిజంగానే అన్నా.
అదే నేను అన్నామని చెప్తున్నా.
మరి అట్లా అన్నావు.
ఆ.
మరి ఈ సుంటి కొడుకుని అందుంటివా, ఈ సంతోషం నీకు దొరుకునా?
అదే అత్తమ్మ, నేను అత్తమ్మ మాట వినాలా, దే అలవాటు ఇచ్చింది కాబట్టి అత్తమ్మ మాట ఈ అత్తమ్మ మాట వినాలనే ఉంచుకున్నా. కాకపోతే నాకు సీమంతం దాంట్లో వాళ్ళు వీళ్ళు అనుడు, ఇక బావతోని నేను అన్నా, బావతోని ఒక్కది ఒరిచిన, బావ మూడు రోజుల దాకా ఒరిచిన, నేను చేసుకోను బావ, వాళ్ళు వీళ్ళు అంటుర్రు నన్ను, నాకు బాధ అవుతుంది, నేను చేసుకోను అనుకుంటా అన్నా.
ఇక్కడ
శ్రీమంతం చేసుకున్నప్పుడు ఎంతమంది దీవెనలు పొందినవు, అందరూ దేవుణ్ణి ఆది చేసుకుంటా రాములవారి ఫోటో పెట్టుకొని అక్షంతలు వేసుకుంటా అట్లా దీవించితే ఆ రోజు నీకు ఎంత ఆనందమైంది, ఎంత సంతోషమైంది. ఆ సంతోషం మిస్ కాపోను ఇప్పుడు.
ఫస్ట్ చేసుకోనన్నా, రెడీ దాకా నాకు రెడీ దాకా చేసుకో నాకు ఇష్టం లేదు అన్నట్టే ఉండే. ఇక రెడీ అయినాక అత్తమ్మలందరినీ, ఆ బావని, రంజిత్ని, గణమ్మని వాళ్ళందరినీ చూసినాక ఏమనిపించిందంటే, ఆ, వీళ్ళు నా గురించే కదా, వాళ్ళని అట్లా ఎత్తగిన వీళ్ళందరి ఆశీస్సులతోని మంచిగా పుడతాడేమో అని వీళ్ళందరు అత్తమ్మ అనుకోనే నాకు ఎత్తుంది అని మళ్ళీ అప్పుడు అర్థం చేసుకున్నా. కానీ ఇక అత్తమ్మతో మళ్ళీ చెప్పలేను కదా.
అర్థం చేసుకుని విడిచిపెట్టు, కానీ విద్యుడు మెయిన్ ఈ శ్రీమంతం వల్లనే కొంత వందల మంది ఆశీస్సులు దక్కినాయి నీకు.
ఉమ్,
దక్కినాయి.
దాని వల్లనే మంచిగా పుట్టిండు పాప.
అదే.
మనవళ్ళు దీవించిరి, ఈడే చూసినోళ్ళు దీవించిరి, అయ్యో పాపం గంత కష్టం నుండి సుఖ శ్రీమంతం చేసుకుంటుంది అని ఎన్ని మెసేజ్లు పెట్టిర్రు, ఎంత నిన్ను మంచిగా చూసుకున్నారు.
లేకపోతే
ఉమ్.
మళ్ళా ఇదేంటిదంటే చాలామంది అమ్మ నాన్న మాట వినకుండా కొడుకు కోడలు, బిడ్డ అల్లుడు, ఇట్లా చాలా మంది అమ్మ నాన్న మాట వినక చాలా మంది ఆగమైపోయారు,
అంత మంచిది మిస్ అయితే ఎట్లుంటుండే?
కా కాదు బావా,
కష్టాల పాలైపోయారు. వీళ్ళందరికీ ఇదే ఒక ఎగ్జాంపుల్.
నేను ఎప్పుడైనా అత్తమ్మ మాట వినకుండా ఉన్నానా?
ఎందుకంటే ఉండలేవు కానీ ఆ టైంలో ఉన్నావు. ఆ టైం అమ్మ ఏమంటుంది, కష్టంలో అయినా సంతోషంలో అయినా కానీ పెద్దల మాట వినాలంటుంది.
అదొక్క రోజు నా తప్పే, నేను ఒప్పుకుంటున్నా తప్పే అన్నది. ఉమ్. ఆ, అదే నేను అత్తమ్మ దగ్గర మస్తు నేర్చుకున్నా బావా.
ఎందుకంటే
ఏంటిదంటే నీకు ఆపరేషన్ అయినప్పుడు అత్తమ్మ ఎప్పుడైనా కానీ ఎంత బాధలున్నా సరే దేవుని మీద భారం వేసి నవ్వుకుంటుండు. అత్తమ్మ ఎప్పుడైనా కానీ ఎంత బాధలున్నా సరే దేవుని మీద భారం వేసి నవ్వుకుంటుండు. బాధపడితే ఏమన్నా అత్తదా? ఆ బాధపడితే ఏం రాదు. బాధ మనసులో ఉంచుకొని మాతో అందరితో మన అందరితో నవ్వుకుంటూనే మాట్లాడింది. నేను అది అత్తమ్మ దాంట్లో అబ్జర్వ్ చేసిన, నేను కూడా అట్లనే ఉండాలని ఫిక్స్ అయినా ఇప్పటి నుంచి అట్లనే ఉంటా.
వాళ్ళు ఎన్నో బాధలు అనుభవించి ఉన్నారు కాబట్టి ఇప్పటిదాకా వచ్చారు కదా, అన్ని
అట్లనే ఉండాల మనము. ఇగో ఆ
ఉమ్.
కష్టాలు ఎదుర్కొని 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 వచ్చారు కాబట్టి వాళ్ళకి అన్ని తెలుస్తుంది. మనం వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలి, మనకు తెలిసినట్టు పెద్ద ఫోర్స్ చేయొద్దు, ఓకేనా?
ఇప్పుడు మేము అత్తమామలు కాబట్టి, తల్లిదండ్రులు అత్తమామలం కాబట్టి మేము మంచి గురించి కోరుకుంటాం.
ఉమ్.
మీరు చెడిపోవాలని ఏ రోజు చూడం. మీరు చెడిపోతే మేము చెడిపోయినట్టేనే. మా కళ్ళ ముంగడ కొడుకులు కోడళ్ళు మంచిగా ఉంటేనే కదా మా ముఖం తిరిగి ఉంటుంది.
ఉమ్.
మీకేమన్నా అయితే మాకు మాకు చూడబుద్ధి అవుతుందా? మీకు మీకు బరువు బాధ్యత మీకు ఎక్క తెలియదు, మాకు తెలుసు. అయ్యో ఎట్లా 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 అని పానం పోయినంత పని అవుతుంది. మీరు కళ్ళ ముంగడ మంచిగా ఆడుకుంటా పాడుకుంటా సంతోషంతో తిరిగితే మాకు సంతోషం ఉంటుంది. నువ్వు గంత ఆలోచించుకోక అంత ఆ రోజు నన్ను గంత బాధ పెట్టినావంటే ఇది గిట్టెట్లానే నా మాట ఎట్లీనపాయే అని మస్తు బాధ అనిపించింది నాకు.
అత్తమ్మను ఆ బావ చెప్పినప్పుడు ఒర్రిచ్చినా కానీ నీ మాట చెప్పినాక ఒకటే మాటకు
శివాజీ దన్నదన్న వచ్చిండు, అమ్మా అమ్మా నవ్య మూడు రోజులైనా నొరిపిస్తుంది.
ఇది నా నా మాట వింటది కావచ్చు అనుకున్నా, కానీ ఎంత బతిమలాడినా కానీ ఏమన్నా అంటే నేను చేసుకోను, గన్ని హాస్పిటల్కైనా కానీ మంచి లేదు అంటుర్రు. చాలా మంది చాలా రకాల కడుపులో పాప మంచి లేదు ఎందుకు ఉంచుకుంటున్నావు అట్లా ఇట్లా అంటుర్రు. నా కడుపులో పాపనే మంచి లేని నాకు సీమంతం ఎందుకని ఒకటే పట్టుబట్టిందమ్మ. అదే నాకేమనిపించింది అంటే ఆ సీమంతం చేసుకోకపోతే అందరి ఆశీస్సులు ఉండేటిగా.
ఉండేటి కావు, ఆ ఎంజాయ్ పోతుండే, ఇప్పుడు బాధపడుతుండే. అత్తమ్మ మాట ఎందుకు ఇల్లు అని ఇప్పుడు బాధపడుతుండే. బాధపడితే ఏమన్నా వస్తుందా?
ఏ, ఆ,
ఫస్టే వినాలా.
అదే
ఎవరైనా కానీ అత్తమామ మాట మంచిగా వినుండ్రి. అత్తమామ కోడళ్ళ కొడుకు భవిష్యత్తు గురించే కోరుకుంటారు. వాళ్ళు సచ్చినా బతికినా మాకు ఏం బాధ లేదు, కానీ పిల్లలు మంచిగా ఉండాలి మా కళ్ళ ముంగట, గంతే.
ఓలి
ఇక మేము మాకు ఏదైనా పర్వాలేదు కానీ మీకు ఆగడోకుండద్దు.
అంటే మన ఉమ్. ఉమ్.
మాకు మేము కోరుకునేది ప్రతి ఒక్క తల్లి కోరుకునేది అదే. నా గురించి అయినా నా భర్త గురించి నా ఆలోచించా, మామయ్య సుఖ ఆలోచించాడు. వాళ్ళు మంచిగా ఉండాలి, వాళ్ళు మంచిగా ఉండాలి ముందు.
ఇగో ఇదే కోరికలు మాకు. కానీ మా లెక్క అందరికి ఉంటాయి.
అదే నేను చెప్పేది ఏంటంటే మా అమ్మ నాన్నకే కాదు, మీ అమ్మ నాన్నకు కూడా, మీ అత్తమామకు కూడా, ప్రతి ఒక్కరికి కొడుకు కోడలు మంచిగా బతకాలి. వాళ్ళు మంచిగా ఉంటేనే మేము మంచిగా ఉంటాం, మాకేమైనా పర్లేదు, మేము ఎట్లా బతికినా పర్లేదు.
కొంతమంది ఆలోచించారు, కొంతమంది ఆలోచించారు నాన్న.
ఉమ్,
చాలా మంది చూస్తున్నా నేను, తల్లిదండ్రి మస్తు కొడుకు కోడల గురించి మస్తు బాధపడతారు, తినక పెట్టుకుంటారు, మనమల్లని మనవరాలని మంచిగా చూసుకుంటే వాళ్ళని కేరే చేస్తలేరు. వాళ్ళని చూసినప్పుడు వచ్చి ఇలా గుణాలు గిట్లుంటాయా, వాళ్ళ గురించి తినో తినకనో ఇల్లు తాగులు భూములు కొని వాళ్ళ గురించి ఎన్నో మేలు చేస్తే అత్తమ్ అత్తమ్మని ఎత్తుకొనియరు, మామయ్యని ఎత్తుకొనియరు. మాడకట్టుకొక్కళ్ళు ఉన్నారు, మూడేళ్ల పిల్లగాడు అయ్యిండు, ఇప్పటికీ మామయ్య గిట్లా పడితే గుంజుకొని పోతుందట.
ఉమ్.
ఆయన వేరే పిల్లల్ని ఎత్తుకొని మాకు ఇట్లా కత్తే ఈ పిల్లగాడు మీ మనమడా అని నేనంటే ఆయన ఏమన్నాడు గుర్తేనా, నా మనమడు గిట్ల ఎత్తుకుంటే నాకు ఎంత మంచిగా ఉంటుండే, మా కోడలు నన్ను నేను నన్ను ఎత్తుకొనియేది, నా భార్యను ఎత్తుకొనియేది, మంది పిల్లల్ని ఎత్తుకొని తిరుగుతున్నాం, మేము ఏం చేసుడు, చెప్పుకుంటే బతికేది కాదు, అంత గోసు ఉండేది మాకు, గసుంటి కోడలు ఎట్లా దొరికిందేమో అన్నారు.
వాళ్ళు రూపాయి రూపాయి జమ చేసి కష్టపడి ఇల్లు కట్టి చదివిపించి పెళ్లి చేసి అన్ని గనం చేసినా కూడా వాళ్ళకి సంతోషం లేకుండా చేస్తే ఎంత బాధ ఉంటుంది.
చాలా బాధ పెడుతురు అత్తమామని, చాలా బాధ పెడుతురు, అవి తట్టుకోబుద్ధి లేదు. కొంతమంది ప్రేమకు ముద్దు పెడతారు, మనవళ్ళకు మనవరాళ్ళకు ముద్దు పెడితే అత్తమ్మ ముద్దు పెట్టకు, అట్లా పెట్టద్దు పిల్లలకు పెట్టద్దని చెప్పిందా అని ఇట్లా అనుడు అత్తమ్మతోని మామయ్యతోని. మరి అట్లా ముద్దు పెట్టద్దు దగ్గర తీసుకోవద్దు అంటే ఆమె ఆమె కొడుకు దగ్గరనే కాపురం చేస్తుంది, అది ఎట్లా మరి? ఆమె ఆమె కంటేనే కదా కొడుకు వచ్చింది, కొడుకు ముద్దు కానీ తల్లి ముద్దు కాదు. అవి అట్లున్నారు భూమి మీద. అట్లా ఏది ఎవరైనా కానీ అత్తమామ మాట ఇనుండ్రి, ఇని అలా నూరేళ్ళు ఏ కష్టం ఏ ఇబ్బంది లేకుండా మనం తినక అత్తమామకు తల్లిదండ్రులకు పెట్టుకోవాలి. అట్లా పెట్టుకున్న వాళ్ళే జీవితంలో మస్తు పుణ్యాలు కట్టుకున్నట్టు. ఒక్కరోజు ఒక దే గుళ్ళకు ఒక దేవుని మొక్కకున్నా సరే కానీ అత్తమామ దీవెనలు మాత్రం తల్లిదండ్రుల దీవెనలు మాత్రం ఖచ్చితంగా ఉండాలి కొడుకులకు కోడళ్ళకు. చూసుకో నవి, అర్థం చేసుకో. ఈ మాటనే కాదు, జీవితాంత కాలం మీకు మంచి మాటలు నేర్పుతూనే ఉంటా. మళ్ళీ మీ కోడళ్ళకు మీ కొడుకులకు ఉపయోగపడతాయి.
ఆ.
మేము మంచిది చెడ్డది మేము చూసిన వాళ్ళం కాబట్టి నీ మేలు మేము కోరుకుంటాం, నువ్వు అట్లా
సరే అత్తమ్మ.
ఇప్పుడు మా అమ్మ నాన్న అంటే నీకు
అనుకోవద్దు.
ఉమ్, ఉమ్.
అత్తమామ వీళ్ళు ఎట్లా చూసుకున్నారో నీకు వచ్చే కోడళ్ళు ఉ, నిన్ను అట్లా చూసుకుంటారు.
ఇప్పుడు నాకు కూడా కొడుకున్నాడుగా బావా. ఇప్పుడు మా అత్తమ్మని మంచిగా చూసుకుంటే నాకు నచ్చిన కోడలు కూడా నన్ను మంచిగా
ఉమ్,
మళ్ళీ మీరు
చూసుకుంటుంది.
అదే.
ఏరన్లు సూకో ఎప్పుడు ఊడుండాల.
ఉమ్,
చార్మితోని నువ్వు అనుకోవద్దు, నువ్వు చార్మితో అనుకోవద్దు. నేనే పుసుకొని ఏమన్నా మాట అన్నా కానీ, ఇంటోళ్ళు ఏమన్నా అన్నా కానీ, ఒకళ్ళ మీద ఒకళ్ళకు సాడీలు ఉండద్దు, కోపాలు ఉండద్దు, తాపాలు ఉండద్దు.
ఉమ్.
ఏదైనా మాట అంటే డైరెక్ట్ అడిగేయాల, అది నవ్వుకుంటా మంచి మాటతో అడగాల. కోపతాపాలతో లొల్లి గొడవ ఏదైనా ఉండద్దు.
సరే అత్తమ్మ.
ఇంటికి పెద్ద కోడలు కాబట్టి నువ్వు వింటేనే అంటారు కదా, ముందు నాగలు చక్కగా పోతే వెనక నాగలు చక్కగా ఉంటుంది అన్నట్టు మాట. మీరు పెద్దోళ్ళు పెద్దోళ్ళు కాబట్టి మీరిద్దరు నా మాట నా ముచ్చట వినుకుంటా మీరు పద్ధతిలో ఉంటే చార్మి అదే పద్ధతులు ఉంటుంది, ఇంకో గణేష్ భార్య అచ్చ భార్య సుఖ అదే పద్ధతులు ఉంటుంది. పద్ధతి నేర్చుకో.
సరేనా? ఇవే పుణ్యాలు, ఇవే మంచితనం మీకు జీవితాంతకాలం ఉంటాయి. కోపాలు తాపాలు అన్నది ఉండద్దు.
ఫ్రెండ్స్, ఆ వీడియో మీకు ఉపయోగపడుతుందని చెప్పిన కదా. ఏ విధంగా అంటే ఒక అత్తయ్య కోడలికి చెప్పే మాటలు ఇట్లుంటాయి. ఇవన్నీ నిజమే. ఇట్లా చెప్తేనే ఆ కోడళ్ళైనా కొడుకులైనా ముందు భవిష్యత్తులో మంచిగా ఉంటారు. ఒక మాట అటండ ఇప్పుడు నా నా కొడుకునేమన్నావు, నా కోడు ఇప్పుడు నా కోడలు ఇట్లా ఇట్లా హెచ్చులు పెట్టించుకుంటా మాట్లాడద్దు. అట్లా మాట్లాడకుండా ఇట్లా సమాధానం కొద్ది చెప్పాలి, భవిష్యత్తు ఇట్లా ఉంటుంది గిట్లింటే
అట్లా అర్థం చేసుకున్న వాళ్ళే గొప్ప వాళ్ళు అవుతారు. మన్ అత్తమామ గురించి అర్థం చేసుకొని పెద్దోళ్ళ మాట వినాలా, అలా దీవెనలు పొందాలా, అట్లా ఉన్నోళ్ళే గొప్ప వాళ్ళు అవుతారు. లేకపోతే అలా రాజకీయం వాళ్ళే అనుకుంటే ఎవరు గొప్ప వాళ్ళు కానే కాదు. ఇద్దరు ఇద్దరు ముగ్గురు కాదు, ఒక లక్షల మంది కష్టాలు చూస్తే అలా కష్టాలు చూసి నేనే ఏడుస్తున్నా. అది ఆఫీస్కు రా పోయి రాగానే భర్త అమ్మని పిలుచులేదు, సిటీ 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 అని భార్యని పిలుచుడు. భార్య సర్ది పెడితేనే తీసుకొని పోడు, భార్య అన్నం ఎత్తనే తినుడు, తల్లిని మొత్తానికి కాదు మర్చిపోడు తల్లిదండ్రులని. అట్లుండద్దు. తల్లికి చిలువ తల్లికి ఇయ్యాలా, భార్యకి చిలువ భార్యకి ఇయ్యాలా, ఇద్దరు సమానం. తల్లికి చిలువ తల్లికి ఇయ్యాలా, భార్యకి చిలువ భార్యకి ఇయ్యాలా, ఇద్దరు సమానం. నూరేళ్ళు తల్లి బతకని రోజులు తల్లి తండ్రి మామైనా అక్కడ తల్లి తల్లిదండ్రులైనా ఇక్కడ తల్లిదండ్రులైనా అందరూ సమానమే. ఇప్పుడు నవ్య తల్లిదండ్రి సుఖం మీ అమ్మ నాన్న సుఖం సమానమే. అక్కడ చూసుకోవాలి, ఇక్కడ చూసుకోవాలి. ఇక నువ్వు భార్యని తల్లిదండ్రిని సమానం చూడాలి. నా భార్య ఎక్కువ, మా అమ్మ తక్కువ, ఏమండి ఇగో మీ అమ్మ గిట్ల అన్నది సాటీలు చెప్తుర్రు. చాలా మందిని చూస్తున్నా, భర్త రాగానే అన్నీ చెప్తుండ్రు. ఇగో మీ అమ్మ గిట్ల అన్నది, గాడ గిట్ల అన్నది, గిడ గిట్ల అన్నది అంటే ఓ రేసలు కురుకచ్చుడు ఇక తల్లి మీదకి, అమ్మ నా భార్యను ఏమన్నావు, నా భార్యను ఏమన్నావు. చిన్న గుడ్డు నుంచెలి సాదుకుంటే ఇరవై ఏళ్ళ కొడుకుని చేస్తే తల్లికే రివర్స్ అవుతుర్రు. తల్లిని అట్లా ఎప్పుడు కలకలు చేయొద్దు. తండ్రినే కానీ తల్లినే కానీ వాళ్ళు పెట్టినా పెట్టకున్నా, వాళ్ళు బంగారం ఆస్తులు డబ్బు ఇచ్చినా ఇయ్యకున్నా ఉంటిస్తారు, లేకపోతే ఇయ్యరు. కానీ ప్రేమ ప్రేమనే ఇయ్యి పెట్టాల. అసుంటి వాళ్ళే కొడుకులు కోడళ్ళు, లేకపోతే కాదు. ఎందుకంటే మీకు సుఖ పని పాట లేకపోతే మీరు సుఖ గంత ఇస్తారు కావచ్చు. అట్నే అనుకోవాలి కదా. పని బట్టి పసి ఉంటుంది. నాకేం పెట్టలే, ఏం పోయలే, ఇల్లు ఎందుకు దగ్గర తీసుకోవాలా అట్లా సుఖం అనుకుంటే చాలా తప్పది.
అది కన్నుడే, అదే కన్నదే గొప్ప.
కన్నదే పెద్దది. మీరు సుఖ చూసిన వాళ్ళంతా అత్తమామని చాలా మంచిగా చూసుకోండి. తల్లిదండ్రులు బాగా పెట్టకుండా, వాళ్ళు పెట్టినా పెట్టకున్నా కానీ వాళ్ళ మీద కోపాలు తాపాలు వద్దు. ఇద్దరు కొడుకులున్నా ముగ్గురు కొడుకులున్నా అందరు కోడళ్ళు కొడుకులు సమానంగా చూడుండ్రి అత్తమామని.
ఇప్పుడు అర్థమైందా?
వాళ్ళు పెట్టలే నేను పెట్ నేను పెట్టా. కొంతమంది కోడళ్ళకు పోటీలు ఎక్కువ ఉన్నాయి. ఆ కోడలు పెడుతుందా, అది పెడితే నేను పెడతా, లేకపోతే లేదు. అట్లద్దు. పెట్టిన వాళ్ళకు బుక్కడు అన్నం ఎక్కడ దొరుకుతుంది, పెట్టిన వాళ్ళకు పాపలు కట్టుకుంటారు. వాళ్ళది వెనకనే వస్తుంది. ఇక ఇప్పుడు కాలంలో అయితే వెనకనే ఉంటుంది. కాబట్టి ఇంకో కోడల మీద మనం షరతు కట్టద్దు. ఓళ్ళు ఇచ్చే విలువ వాళ్ళు ఇయ్యాలో, ఓళ్ళు పంచే ప్రేమ వాళ్ళే పంచాలి. అట్లా పంచితే జీవితాంత కాలం ముక్కోటి దేవుళ్ళ దీవెన ఉంటుంది, మేలు విష్ణు ఈశ్వర బ్రహ్మయ్య దీవెన ఉంటుంది. దేవుళ్ళు మెచ్చిన పనులే మనకు కావాలి గంతే. ఇక మా అత్తమ్మ చూడు, మా అత్తమ్మ మా పెళ్లిలో చాలా
అవి అర్థమైందా? పిలిచి మాట్లాడు నువ్వు.
మా అత్తమ్మ మా పెళ్లిలో మాకు లక్ష రూపాయలు అప్పేసింది. మాకు ఇల్లు వంచలే, జాగ వంచలే, భూమి వంచలే, ఏది వంచలేదు. ఒక కట్టుకుందామన్న ఒక బట్టలు లేవు, బోళ్ళు లేవు. ఆ పరిస్థితిలో ఉన్నోళ్ళం మేము ఈ సారికి వచ్చినాం. ఎందుకంటే నేను అట్లా వంచేయకున్నా కానీ మా అత్తమ్మని మా మామయ్యని ఎన్నడూ బాధ పెట్టలే. వచ్చినప్పుడల్లా తినత్తమ్మ తాగత్తమ్మ, మళ్ళీ ఖర్చులకు డబ్బులు ఇచ్చుడు మా ఆయనకు తెలకుంటూనే ఇస్తుంటి. అట్లా యాదుకున్నా. ఎందుకంటే అద్దు చేసుకున్నా, ఆమె కొడుకుని నేను చేసుకున్నా కాబట్టి వాళ్ళ కొడుకు నాకు వచ్చిందే వరము. ఇప్పుడు వాళ్ళైనా కానీ ఆ కొడుకుని కానీ ఇచ్చింది మనకు పెద్దది. ఇప్పుడు వాళ్ళ కొడుకు సొమ్ము మనం తినుకుంటా అత్తకెట్టద్దు మామకెట్టద్దు, నా మొగుడు సొమ్ము నా మొగుని సొమ్ము అంతా నేనే తినాలా నేనే బతకాలంటే భర్త సొమ్ము వాళ్ళది, అలా తల్లి సొమ్ము. అత్త సొమ్ము తినుకుంటేనే ఉరివాసావుడు అత్తకు అన్నం పెట్టకుంటుంటే అది ఎంత పాపిష్టి గుణపదో కానీ ఎంత పాపిష్టోలే కానీ అసలు భూమి మీదనే ఉండదు అవ్వదు నేను చెప్తున్నా. కానీ వాళ్ళ కొడుకు సొమ్ము తినుకుంటేనే మా అత్తకి ఎందుకు పెట్టేది, మా మామకి ఎందుకు పెట్టేది, నాకు మంచి మొగడు దొరికిండు అయిపోయాయి ఇక నాకు సుఖాలు సంతోషాలు అన్నీ ఉన్నాయి, దాంతో నచ్చింది ఏంది పోయింది ఏంది అనుకునే కోడళ్ళు ఉన్నారు. ఆ మాట చాలా తప్పు, అట్లా ఎప్పుడు అనుకోవద్దు. ఆమె కనంది మనకు భర్త రాలేదు రాలేదు కాబట్టి ఆ భర్తని ఇచ్చిన దానికే భర్త పాదాల పూజ చేసుకోవాలా, అత్తమామ పాదాల పూజ చేసుకుంటేనే అక్కడ పరమేశ్వరుడు మెచ్చుతాడు. లేకపోతే మన బతికే వేస్ట్. ప్రతి ఒక్క తల్లి ఇప్పుడు మళ్ళీ నేను కంటి మళ్ళా నా కోడళ్ళు అంటారు, సాలెనక సాలే ఉంటది కాబట్టి మనం చేసిన పుణ్యాలే మన అత్తమామని మన దగ్గర దాపులను చేసుకుంటే మనం చేసిన పుణ్యాలే మన కొడుకులు కోడళ్ళకు మనకు సుఖ కలుగుతుంది. అందుకనే కాబట్టి చూసిన వాళ్ళంతా కొద్దిగా అర్థం చేసుకోరు, పెద్ద సోది చెప్పింది అని అనుకోకుండ్రి. చూసిన వాళ్ళంతా కొద్దిగా అర్థం చేసుకోరు, పెద్ద సోది చెప్పింది అని అనుకోకుండ్రి. కొంతమంది చాలా కష్టపెడుతారు అత్తమామలు కాబట్టి ఈ మాట చెప్పిన కోడలకి ఈ మాట చెప్పి మీకు సుఖం అందేటట్టు నేను చెప్తున్నా.
అందుకోసమే మా అమ్మ నవ్యకు ఒక మాట చెప్తున్నది కదా, ఆ మాట మీరు కూడా వినాలని చెప్పేసి మేము రోజు ఇంట్లో ఇగో ఇట్లనే మాట్లాడుకుంటాం. ఎవ్వరు కూర్చున్నా ఇట్లా మంచి మాటలు వెళ్తాయి కానీ చెడు మాటలు వెళ్ళాయి. అందుకే మంచిగా బతకాలని చూస్తాం, మీరు కూడా మంచిగా బతకాలి, అదే మేము కోరుకుంటున్నాం. ప్లీజ్ వీడియో చూసిరు కదా, మా వల్ల మీకు మంచిగా జరగాలని కోరుకుంటున్నా. ఆ వీడియో అయితే చూసిరు కదా ఎట్లుంది?
కానీ మెట్పెల్ల మొన్న మెట్పెల్ల కోడలు టార్చరకు కొడుకు టార్చరకే కోడలు వచ్చి మీ అమ్మ గిట్ల అన్నది గట్ల అన్నదని ఒక జరిగింది. కోడల భర్త పనిపోయి వచ్చిన వాళ్ళే కోడలు ఏమని చెప్పిందంటే మీ అమ్మ గిట్ల తిట్టింది గట్ల తిట్టింది, నన్ను డబ్బులు అడిగింది, ఉన్నది లేనిది చూడదని మొగనికి అన్నీ చెప్పింది. చెప్పుడు ఆయన కోపం మీద వచ్చి భార్య నా బంగారం అనుకోని వచ్చి తల్లిని రెండు సరుకులు జరిచిండు. నా భార్యను డబ్బులు అడుగుతున్నావు, అది అడుగుతున్నావు, తిడుతున్నావు, నా భార్య మీద నలుగురికి చెప్తున్నావు అని రెండు సరుకులు జరిచిన వాళ్ళే ఆ తల్లి ఎంత బాధపడ్డది. బాధపడి ఉండలేదు. ఆమె అనాథాలకు వాళ్ళకు వీళ్ళకి వెళ్ళిపోయినా మంచిగా ఉండు పాపం. ఆమె ఏం చేసిందంటే షాపులో పోయి మందు సీసా కొనుక్కొని తాగి బీట్లో చనిపోయింది.
ఎందుకంటే కొడుకుని కొట్టకుండా చిన్నప్పటి నుంచి ఎవరు కొట్టినా కానీ వాళ్ళ మీకు లొల్లిపోడు చేసుడు, కొడుకుని కొట్టకుండా యాదుకున్నందుకు ఆ కొడుకే పెద్ద అయినాక రెండు దెబ్బలు అయితే తల్లి ఎట్లా భరిస్తుందా?
ఎంత కలకల అది. తల్లి తట్టుకోలేదు. తల్లి తట్టుకోలేక మందు కొనుక్కొని అక్కనే కొనుక్కొని పారుకునేదాకుండి అక్కనే చనిపోయింది. ఆ గంత తల్లి పానం కొడుకు తీసిండు, కోడలు తీసింది. అవి అట్లున్నారు. రాగానే ఇప్పుడు అత్త ఏమన్నా నాలుగు మాట్లాడినది అనుకో, భర్తకు చెప్పొద్దు, అత్తమ్మ నేను ఏమన్నా అత్తమ్మ అని ఇట్లా సమాధానం ఆనే కొట్టేసుకోవాలా. కొట్టేసుకొని మళ్ళీ భర్తకు సాడీలు చెప్పకుండా మంచి పద్ధతితోని మళ్ళీ ఏర్పడుకుంటూ ఉండాలి.
ఇక్కడ జీవితంలో ఏంటంటే ఎక్కడి అక్కడ ఇసి పెడితే ఎక్కడి అక్కడ ఇసి పెడితే జీవితం ముందుకు పోతే మంచిగా సాగుతుంది.
తల్లులను చంపుతురు పోతుంది.
అవే పట్టించుకుంటా అల్లించుకుంటా రావద్దు కదా,
ఇప్పుడు ఆ పాపం జీవితాంతకాలం ఇప్పుడు కోడల కొడుకు ఉండిపోయింది.
ఉంటుంది ఖచ్చితంగా.
తల్లిని చంపిన పాపం జీవితాంతకాలం ఉండిపోయింది. ఆ మాట చెప్పంగా నాకు కళ్ళ నిండా నీళ్ళు వచ్చినాయి మా శివాజీ చెప్పంగానే. అయ్యో గిట్టెట్లే చేస్తురు తల్లులని, భార్యను ఒక మాట అనేదానికి తల్లిని రెండు దెబ్బలు కొట్టి ఆమె ఓళ్ళకి చెప్పుకోలేక పది మందికి విలలేక మందు కొనుక్కొని చచ్చిపోయింది. ఎంత కలకల అది. దేశం మీద కథలు కూడా బుద్ధి అవుతలేదు నాకైతే. మీరు చుక్క ఎవ్వరు అట్లా చేయకుండ్రి, కొద్దిగా ఆలోచించుకోండ్రి కొద్దిగా. ఎందుకంటే అత్తమామలు ఉన్న వాళ్ళకు తల్లిదండ్రులు ఉన్న వాళ్ళకు ఈ మాట అందాలని నేను అనుకుంటున్నా. ఎప్పుడైనా కానీ భార్య మాట లేని అత్త తల్లిదండ్రులు బాధ పెట్టకుండ్రి. అమ్మ అన్నదా అయితే అయితే మీరు సిరక మాట అనుకున్నారు కదా, అయితే పోనీ అంటే అన్నత్తి దానికి ఏమైందే అని భార్యకు సర్ద చెప్పి వాళ్ళు వెళ్ళి అన్నీ కొట్టేయాల, తల్లిదండ్రులను బాధ పెట్టద్దు.
చూస్తారు కదా వీడియో, మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching. Bye.